Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు చేసుకోబోయే రెసిపీ క్యారెట్ హల్వా చేస్తున్నామండి. ఇది క్విక్గా క్విక్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి త్వరగా అయిపోయిద్దండి క్యారెట్ హల్వా. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని మనం గీ వేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసుకుందాము. వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. ఒక బౌల్లో తీసుకుందాం వీటిని. అదే బౌల్ బౌల్లో ప్యాన్లో అదే ప్యాన్లో క్యారెట్ తురుము వేసుకుందాము. దీన్ని ఫ్రై చేసుకోవాలి లైట్గా. నెయ్యి వేసుకున్నాం కదా ఫస్ట్, ఆ నెయ్యిలోనే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుందాము. One cup of sugar. ఒకసారి కలిపేద్దాము. ఇప్పుడు దీంట్లో మిల్క్ వేసుకుందామండి. కొంచెం మిల్క్ వేసుకోవాలి. క్రీమీ మిల్క్ వేసాను. ఆ మిల్క్లో ఈ క్యారెట్ని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. దగ్గర పడిపోయిందండి. క్రీమీ మిల్క్ అంటే ఏమీ లేదు, మనం పాలు కాగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే ఆ పైన లేయర్ మొత్తం వెన్నపూసతోటి ఉండిద్ది. ఆ వెన్నపూసతో సహా వేసేసాము. వేసేసేసరికి ఇలా మన క్రీమీ టెక్స్చర్ వచ్చిందనమాట. కొంచెం యాలకుల పొడి వేస్తున్నాము. ఇప్పుడు ఫైనల్లీ కిస్మిస్, జీడిపప్పు ఒకసారి కలుపుకుందాము. ఓకే, డన్. డిష్ అవుట్ చేసేద్దామండి. అది అయిపోయింది. ఓకే అండి, సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.